Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. చాలా కాలంగా ఫ్రిడ్జ్ లేక ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడైతే మళ్ళీ మా కొత్త ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది. ఆ ఫ్రిడ్జ్ కెపాసిటీ ఏంటో, కలర్ ఏంటో, మోడల్ ఏంటో అన్నీ చూసేద్దామా? రండి రండి. ఇదిగోండి, ఇప్పుడే ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. కలర్ బాగుంది చూసారా? మా ఓల్డ్ ఫ్రిడ్జ్ అయితే నావీ బ్లూ కలర్ అండి. అది చాలా ఇష్టపడి తీసుకున్నాం అనమాట. కలర్ నాకు చాలా బాగా నచ్చేసింది. అది కూడా ఇంచుమించు ఇదే డిజైన్తో ఉంటుంది, కానీ ఇది అయితే అదైతే కలర్ వచ్చి బ్లూ అనమాట. ఇప్పుడు వచ్చింది అయితే వైలెట్ రెడ్ మిక్స్ అయితే ఉందండి. ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసేసాం. ఇది డబల్ డోర్ అండి. ఇన్బిల్ట్ హ్యాండిల్ ఉన్న ఫ్రిడ్జ్ అనమాట. ఎల్లో, లెవెండర్, పింక్ షేడ్స్ ఉన్న ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. టాప్ మీకు ఐస్ చాంబర్ చూపిస్తున్నాను ఇప్పుడు. బాటమ్ వచ్చి కూలింగ్ చాంబర్ అనమాట. మీకు ఏ పార్ట్ ఆ పార్ట్ చూపించే ముందు ఫస్ట్ అసలు ఓవరాల్ గా చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఫ్రిడ్జ్ ఈ విధంగా ఉందన్నమాట, చూస్తున్నారు కదా. ఈ ఫ్రీజింగ్ చాంబర్ 2 ర్యాక్స్ ఇచ్చాడండి, separated by one glass plate అనమాట. ఈ ఫ్రిడ్జ్ 12 ఇయర్ వారంటీ, కంప్రెషర్కి స్టార్ వచ్చి 2 స్టార్ రేటింగ్, కానీ ప్రోడక్ట్ వచ్చి వోల్టాస్ టాటా అండి. నెట్ 250 లీటర్స్ కెపాసిటీ అండి. మీకు ఫస్ట్ చూపించేది ఐస్ చాంబర్. అందులో డ్యూయల్ కూలింగ్ టెక్నాలజీ వాడారనమాట. ఇప్పుడు లోపల ఉన్న సేఫ్టీ ప్యాకింగ్, సీలింగ్, ఓపెన్ అన్నీ చేస్తున్నామండి. చూడండి, ఒక్కొక్కటి అన్నీ చూపిస్తాను నేను మీకు.
మొత్తం అన్నిటికీ కూడా ఎక్కడికక్కడ టేపులు వేశారండి. గబుకున ఫ్రిడ్జ్ అటు ఇటు మూవ్ అయినా అవన్నీ పడిపోకుండా, గ్లాసెస్ కదా, గబుకున బ్రేక్ అవ్వకుండా ఉంటుందని. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే ఇది ఒక ప్యాకింగ్ కింద పార్సిల్ కింద ఇచ్చారనమాట. ఇదేంటో కూడా నేను మీకు చూపిస్తాను. చూపించే ముందు ఇదిగోండి చూస్తున్నారు కదండి, పైన ఒక ర్యాక్, కింద ఒక ర్యాక్, ఇటువైపు పెట్టుకోవచ్చు, లేదా కావాలంటే అది తీసి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎక్కువైనా పెద్ద గిన్నె పెడితేను. లేకపోతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటువైపు కూడా స్మాల్ ర్యాక్స్ ఇచ్చారనమాట. ఇదిగోండి, ప్రతి దానికి కూడా టేపులు వేసేసారనమాట. సో చూస్తున్నారు కదండి, డీప్లో వచ్చేసి మొత్తం ఐస్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఫ్రీజ్ అయిపోతుంది మొత్తం అంతా కూడా, అది ఇది. సో ఇప్పుడైతే ఈ పార్సల్ ఏంటో మీకు చూపిస్తాను చూడండి. దీనికి కూడా మొత్తం టేపులు అన్నీ వేశారండో. ఎండాకాలం అంతా కూడా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ వచ్చిందండి. కానీ నిజంగా చాలా అవస్థపడ్డాం అనమాట. అంటే అంత ఎండ ఎండగా ఉన్నప్పుడు కొంచెం దాహం దాహంగా ఉంటుంది కదా అందరికీ. అయ్యో కొంచెం కూలింగ్ వాటర్ తాగలేకపోతున్నామని అయితే చాలా అనుకున్నాం అనమాట. ఇదిగోండి, మొత్తానికి అయితే వచ్చేసింది.
ఇది ఐస్ క్యూబ్స్ మేకింగ్ ట్రే అండి. ఇవి 2 రోస్ ఇచ్చాడు. ఇది చిన్న ట్వెల్ట్ చేస్తే చాలు, మన బౌల్లోకి డిస్పెన్స్ అయిపోతాయి అన్నమాట. ఇది అందులో ఇచ్చిన కంటైనర్, ఫైబర్ కంటైనర్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది డీప్లోనే పెట్టుకోవాలని రూల్ ఏం లేదండి, కావాలంటే మనం కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఆ ట్రే కొంచెం పెద్దగా చాక్లెట్స్, ఫ్లవర్స్ కానీ అలా లైట్ వెయిటెడ్ ఉండేవి స్టోర్ చేసుకునేవి అనమాట. సెన్సిటివ్గా ఉండేవి స్టోర్ చేసుకోవడానికి. ఫస్ట్ ర్యాక్లో ఒకటే, సెకండ్ ర్యాక్లో ఒకటి. చాంబర్ క్లోజ్. నెక్స్ట్ ఏంటంటే బాటమ్ కూలింగ్ చాంబర్ అండి.
ఇన్బిల్ట్ మౌల్డెడ్ హ్యాండిల్స్ ఇచ్చాడనమాట. ఐస్ ఛాంబర్కి ఏమో బాటంలో అండి, కూలింగ్ ఛాంబర్కి ఏమో టాప్ సైడ్లో ఇచ్చాడనమాట. నెక్స్ట్ వచ్చి కింద ర్యాక్స్ ఇచ్చాడండి, గ్లాస్ టాప్ ర్యాక్స్ అనమాట. 1, 2, 3 ర్యాక్స్ ఇచ్చాడనమాట మొత్తం. ఇప్పుడు అక్కడ సేఫ్టీకి సంబంధించి ప్యాకింగ్ని తీసేస్తున్నాము. ఆ ప్యాకింగ్ ఎందుకు అంటే ట్రాన్స్పోర్టేషన్లో డ్యామేజ్ అవ్వకుండా, ఐటెం కదలికల వల్ల బ్రేక్ అవ్వకుండా సీల్ చేసి టేప్ వేస్తాడనమాట. అవన్నీ అయితే ఇప్పుడు తీసేసుకుందాం. అలాగే సైడ్ డోర్లో ఉన్న ర్యాక్స్కి కూడా సేఫ్టీ టేప్స్ వేసాడనమాట అండి. అవన్నీ కూడా తీసేస్తున్నాం మేము. కూలింగ్ ఛాంబర్ చూద్దామండి. ఫస్ట్ టాప్ వచ్చి ఒక ట్రే చూడండి, ఫైబర్ ట్రే ఎలా ఉంది అంటే పెద్దది కాదు, చిన్నది కాదు. ఇదిగోండి సైజ్ వచ్చి వెడల్పుగా ఉందన్నమాట, బాగుంది. లోపల దానికి సంబంధించిన యూజర్ మాన్యువల్ అండి. ఇదిగోండి ఈ ట్రే లోపల డిజైన్ ఒకటి ఇచ్చాడు, సైడ్ లాక్స్ అవ్వడానికి, స్లైడ్ అవ్వడానికి లాక్ సిస్టమ్లా ఇచ్చాడు అనమాట. ఇదిగోండి ఇన్బిల్ట్ లోపలికి వెళ్ళే డిజైన్ తోటి హ్యాండిల్ ఇచ్చాడు. కూలింగ్ ఛాంబర్లో వచ్చి 1, 2, 3 ర్యాక్స్ ఇచ్చాడనమాట. చూడండి 3 గ్లాస్ ర్యాక్స్ అనమాట. చాలా స్ట్రాంగ్ హెవీ డ్యూటీ కెపాసిటీతో ఉన్నాయండి. ఈ పక్కన టెంపరేచర్స్ చేంజ్ చేసుకునే అడ్జస్ట్మెంట్ ఉందండి. అది -24, -20, -18, -16, అలాగే ప్లస్లో కూడా 2, 4, 6, 8 డిగ్రీస్ టెంపరేచర్లో ఇచ్చారండి.
అంటే మైనస్లో అయితే మనం పెద్ద నెంబర్ పెట్టుకోవాలండి, అంటే తక్కువ కూలింగ్ నుంచి వెళ్తుందనమాట. అలాగే ఎంత చిన్న నెంబర్ పెట్టుకుంటే అంత ఎక్కువ కూలింగ్ అని అర్థం. అలాగే ప్లస్లో అయితేనేమో పెద్ద నెంబర్ పెట్టుకుంటేనే ఎక్కువ కూలింగ్ అని, చిన్న నెంబర్ పెట్టుకుంటే తక్కువ కూలింగ్ వస్తుందన్నమాట. మేమైతే -16లోను అండ్ 4లోను ఉంచామన్నమాట. బయట టెంపరేచర్ బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
అలాగే quick freeze, quick cool buttons కూడా ఇచ్చాడండి. చూడండి ఈ పక్కన వచ్చి ఫ్రిడ్జ్కి సంబంధించి డీటెయిల్స్, కెపాసిటీ, ఎంత మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు జరిగింది, serial numbers, brand, material code అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే స్టిక్కర్ ఇచ్చాడనమాట అండి. ఆ తర్వాత ఇన్బిల్ట్ ఎల్ఈడి లైట్, అంటే లోపల సైడ్ వచ్చేటట్టు ఎల్ఈడి లైట్ ఇచ్చాడండి. చిన్న వెంటిలేషన్లో ఇచ్చాడు చూసారా. ఇది కూడా ర్యాక్స్ చూద్దామండి ఇప్పుడు. చాలా హార్డ్ డెన్సిటీ తోటి, హార్డ్ గ్లాస్ తోటి చేశారండి. ఈ మూడు కూడా అడ్జస్టబుల్ ర్యాక్స్ అనమాట. Sliding in and out side supporting కూడా ఇచ్చాడండి. వాటి మీద బేస్ చేసుకుని మనం ఈ ర్యాక్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మనకి పెద్ద గిన్నెలు ఉన్నా చిన్న గిన్నెలు ఉన్నా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇది సైడ్ డోర్లో ఫస్ట్ ర్యాక్లో ఎగ్స్ స్టోర్ చేసుకునే ప్లేస్ అండి అది. కాకపోతే మేము ఏంటంటే నెయిల్ పాలిష్లు అవి పెట్టుకుంటూ ఉంటాం అనమాట. మేము ఎగ్స్ అవి తినం కదా. తర్వాత చిన్న చిన్న బాటిల్స్ కానీ చిన్న చిన్న స్టోరేజ్ ఐటమ్స్ కానీ పెట్టుకోవడానికి అలాగే 2 ర్యాక్స్ సపరేట్గా ఇచ్చాడండి. తర్వాత ఫుల్ 2 ఇచ్చాడనమాట. అంటే పెద్ద పెద్ద బాటిల్స్ అవి కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా సైడ్ డోర్లో ఉన్న ర్యాక్స్ అనమాట అండి. అన్నిటికంటే ముఖ్యమైనది చాలా పెద్ద కంటైనర్, స్పేషియస్గా ఇచ్చిన కంటైనర్, అదేనండి వెజిటబుల్ కంటైనర్. ఆ కంటైనర్ ఓపెన్ చేసాం చూడండి. మళ్ళీ ఇంకో చిన్న పార్సిల్ ఇందులో ఉందండి. ఫైబర్ కంటైనర్ బాగుంది కదండి.
రెక్టాంగిల్ షేప్లో వెడల్పుగా ఇచ్చాడనమాట. ఇన్బిల్ట్ హ్యాండిల్ అండి, చూస్తున్నారు కదా. కింద సర్క్యులేటెడ్ ఏరియా కూడా తిరిగేటట్టు కింద బబుల్స్లా ఇచ్చాడనమాట. అక్కడ ఒక సెపరేట్ లైట్ కూడా ఇచ్చాడు, అంటే ఇది పెట్టుకునే ప్లేస్లో అనమాట. ఫ్రిడ్జ్లో యూవీ లైట్ లాగా, అంటే దీని ద్వారా కూడా టెంపరేచర్ మెయింటైన్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు అందులో ఉన్న పార్సిల్స్ ఏంటో చూద్దాం రండి. ఈ రెండు ఐస్ ప్యాక్స్ అన్నమాట అండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే వాటర్ ఫిల్డ్ ఐస్ ప్యాక్ రెండు కూడా లోపల ఫుల్గా వాటర్ ఫిల్ చేసి ఉంటుందండి. Container water filled ice pack రెండు కూడా లోపల ఫుల్గా వాటర్ ఫిల్ చేసి ఉంటుందండి. కంటైనర్ వచ్చి ఫైబర్ కంటైనర్. ఈ ప్యాక్స్ రెండు కూడా క్లోజ్డ్ ప్యాక్స్ అండి. ఈ రెండు కూడా డీప్ ఛాంబర్లో పెట్టేయాలన్నమాట. మనకి కరెంటు పోయినా సరే చాలాసేపు కూలింగ్ అలా మెయింటైన్ అవ్వడానికి ఈ రెండు ఐస్ ప్యాక్స్ మనకు ఉపయోగపడతాయండి. అందుకే ఇవి డీప్లో ఉంచాలన్నమాట. ఇది సింగిల్ డోర్ ఫ్రిడ్జ్కి అయితే ఇవ్వరండి, ఓన్లీ డబుల్ డోర్ ఫ్రిడ్జ్కి మాత్రమే ఇస్తారనమాట. పైన చూసారు కదా, డ్యూయల్ కూలింగ్ అని ఉంది, అంటే చిల్డ్ అయిపోతుంది లేదా కూలింగ్ వస్తుంది అనమాట. అంటే రెండు రకాలుగాను కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు దాన్ని. పైన ఏమో ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అలాంటివి పెట్టుకోవడానికండి. కింద వచ్చి కొంచెం కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్, అంటే కొంచెం లోడ్ ఎక్కువ పెట్టుకుంటామండి. సో ఇప్పుడు కూలింగ్ ఛాంబర్కి వచ్చేస్తే, సో ఇక్కడ చూస్తున్నారు కదండి, గ్యాప్స్ అవి ఉన్నాయి కదా, గ్యాప్స్ ద్వారా సర్క్యులేటెడ్ కూలింగ్ ఎయిర్ వస్తుందన్నమాట అండి. పక్కనున్న వెంటిలేషన్లోంచి కూలింగ్ రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. మనం చేయి పెడితే అది మనకి తెలుస్తూ ఉంటుంది కూడాను, అక్కడి నుంచి వస్తుందని. ఇలా ప్రతి ర్యాక్స్కి ఇలాంటి వెంటిలేషన్ ఇవ్వడం వల్ల మొత్తం ఫ్రిడ్జ్ అంతా కూడా ఈక్వల్ కూలింగ్ అనేది. ఇప్పుడు మీరు చూస్తున్న స్విచ్ ఏంటంటే అండి, లైట్కి సంబంధించిందండి. మనం ఎక్కువసేపు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఉంచితే కనుక లైట్ బ్లింక్ అవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనం అయితే ఫ్రిడ్జ్ ఒకసారి డోర్ క్లోజ్ చేసేయాలి, లేదంటే ఆ బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే కాసేపు లైట్ బ్లింక్ అవ్వకుండా మళ్ళీ కాసేపు మనం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే మీరు చూస్తున్నారు కదా, మాన్యువల్ అది ఇచ్చారనమాట. సో ఫ్రిడ్జ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి. మనకి ఏ డౌట్లు ఉన్నా అందులో చూసుకోవచ్చు, కూలింగ్ ఎంత పెట్టాలి ఏంటి అలాగా. ఇది చూస్తున్నారు కదండి, 2 కీస్ అయితే ఇచ్చారనమాట ఫ్రిడ్జ్కి. నేను ఇందాక లైట్ గురించి అయితే చెప్పాను కదండి, అది ఏంటంటే చాలామంది ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అలా ఉంచేస్తారు కదా. సో ఈ ఫ్రిడ్జ్లో ఏంటంటే అది ఒక సెన్సార్ అనమాట. ఓవరాల్ ఫ్రిడ్జ్ అయితే ఇదండి. కానీ ఫ్రిడ్జ్ చూసారండి ఎలా మూవ్ అవుతుందో. ఈ ఫ్రిడ్జ్కి స్టాండ్ అయితే పెట్టకూడదండి. సో స్టాండ్ పెడితే ఈక్వల్గా ఉండదన్నమాట. సో అందుకని మనం డెఫినెట్గా కిందే ఉంచాలి. ఏంటంటే ఇది ఫ్రంట్ వైపు కింద చిన్న వీల్స్ ఇచ్చారనమాట అండి. ఆ వీల్స్ ఏంటంటే మనం కొంచెం ఫ్రంట్ వైపు 2 వీల్స్ ఇస్తారండి. ఆ 2 వీల్స్ కూడా మనం ఏంటంటే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది, అప్పుడు మూవ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో కలర్ అయితే బాగుందండి. ఫ్రంట్ అయితే అంతా lavender colour and red mix కనిపిస్తుంది అనమాట. సైడ్స్ అయితే రెడ్ కలరే ఉంటుంది, కానీ చాలా బాగుందండి టమాటా రెడ్ లో వచ్చిన సైడ్స్. సో ఇదండి టోటల్ మా ఫ్రిడ్జ్ ఓవర్ లుక్. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఈ ఐస్ ప్యాక్స్ దాంట్లో ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాక మీకు కొన్ని చూపించాల్సి ఉన్నాయి, అందుకని అయితే ఇప్పుడు వచ్చామన్నమాట. సో ముందుగా అయితే ఇవి ఐస్ ప్యాక్స్ డీప్లో ఉండాలని చెప్పాను కదండి. సో ఇక్కడికి వచ్చాక ఇదైతే పెట్టేశాను అనమాట.
సో ఇదేంటంటే కరెంటు పోయినప్పుడు మనకి బాగా ఉపయోగపడుతుందండి. కరెంటు చాలాసేపు మనం దీన్ని ఏం చేయక్కర్లేదు, జస్ట్ అక్కడ ఉంచితే చాలు, అదే మొత్తం ఫ్రీజ్ అయిపోయి కరెంటు పోయినప్పుడు కూలింగ్ అలా నిల్వ చేస్తుంది. అండ్ అలాగే ఇదిగోండి, ఈరోజు పంచమి అని చెప్పేసి మళ్ళీ తిది వెళ్ళిపోకుండా మొత్తం బొట్టు అది పెట్టేస్తున్నాను అనమాట. సో ఫ్రిడ్జ్ ఆన్ చేసేద్దామని చెప్పి. కానీ ఎండాకాలం అంతా కూడా అయిపోయిన తర్వాత వచ్చిందండి ఫ్రిడ్జ్. కానీ పోన్లేండి, ఏదో ఒకటి ఇప్పటికైనా వచ్చిందని అయితే సంతోషించాను అనమాట. ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ పట్టిందండి మళ్ళీ ఫ్రిడ్జ్ రీప్లేస్మెంట్కి. సో ఇప్పుడైతే హ్యాపీ. అదిగోండి ఆన్ చేసేసాము. పైన అయితే ఏమోండి లైటింగ్ అనేది అసలు ఉండదన్నమాట ఫ్రీజింగ్ దాంట్లో. కింద అయితే వైట్ లైట్ ఉంటుందండి, ఎల్ఈడి లైట్ చెప్పాను కదా, అది వస్తుంది. సో ఏంటంటే ఫ్రిడ్జ్ ఎక్కువసేపు ఓపెన్ చేస్తే బ్లింక్ అయినప్పుడు ఇక్కడ మీకు ఒక బటన్ ఉంది కదండి, అది మనం పుష్ చేస్తే కనుక ఆ బ్లింకింగ్ అనేది ఆగిపోతుంది అనమాట. సో దానికే ఆ బటన్ అనమాట, సెన్సార్ అనమాట అది. అండ్ అలాగే ఇక్కడేమో వెజిటేబుల్కి మాత్రం ఒక బ్లూ కలర్ లైట్ ఇచ్చారనమాట అండి. సో లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. వెళ్లే ముందు please subscribe our channel. Stay tune to Kushi.